హలో అండి, అందరికీ నమస్తే. Welcome to అమ్మ ఛానల్కి. నా చేతిలో ఏందా అనుకుంటున్నారా? సీతాబల్పకాయలు, చెట్టుకే పండిన కాయలు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ షుగర్ ఉండోళ్ళు మాత్రం తినకూడదు. మామూలు వాళ్ళు ఎన్ని కాయలు తిన్నా ఏమి కాదనమాట. దీంట్లో అంత శక్తిని అంత బాగుంటాయి అన్నమాట. ఈ కాయలు అయితే మా చెట్లకు కాసినాయి. మా ఇంటి ముందు తిని ఇసిరేసిన చెట్లు రెండు. ఇదేమో చిన్న చెట్టు. ఈ చిన్న చెట్టుకే కాయలు చూడండి ఎంత బాగా కాసాయో. కొమ్మ కొమ్మకి కాసినాయి ఈ చిన్న చెట్టుకి. అసలు ఈ సీతాఫలకాయల చెట్టు ఇంత పడిమలిసిన చెట్టు ఇంత బాగా కాసిద్దని అసలు అనుకోలేదు. చాలా అంటే చాలా బాగా కాసినాయి. చూడండి కాయలు చూపిస్తున్నా, ఇగో చూడండి. అసలు చిన్న చెట్టుకే చిన్న చిన్న కొమ్మలకే ఎంత బాగా చక్కగా కాసాయో కాయలు చూడండి. వీటికైతే నేను మందు కానీ ఏమి వేయను, నీళ్ళు మాత్రం మోటార్ వేసినప్పుడు నీళ్ళు పడుతూ ఉంటాను. ఇదైతే పెద్ద చెట్టు. ఈ పెద్ద చెట్టుకైతే అసలు దానికి కూడా కొమ్మ కొమ్మకి కాయలు ఎంత బాగా కాసినాయి అంటే, ఇది పెద్ద చెట్టు. ఈ చెట్టుకు భలే తీయగా ఉంటాయి అన్నమాట కాయలు, అంత తీయగా ఉంటాయి. కోతులు చూస్తే మాత్రం మొత్తం కోసి కింద పడేస్తాయి అన్నమాట. చిన్న కింద మొదలు కాడ కూడా చూడండి ఎంత చక్కగా కాసాయో కాయలు. అయితే పండిపోయినాయి, నాలుగు ఐదు కాయలు దాకా పండినాయి. నేనైతే నాలుగు కాయలు ఇవి ఈ విధంగా కట్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి అన్నమాట కాయలు. ఇంతకుముందు అయితే తెలంగాణ వాళ్ళు వస్తే వాళ్ళు పొట్టలు పొట్టలు తెచ్చేవాళ్ళు. ఈ కాయలు వాళ్ళ సైడ్ పండుతాయి కావాలా, మా సైడ్ పండవు కావాలా అనుకునేదాన్ని నేను. అసలు వాళ్ళు తెచ్చినప్పుడల్లా భలే తినేవాళ్ళు. నాకు ఈ సీతాఫలకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. అట్టంటే తినేసరికి మా ఇంటి ముంగులు రెండు చెట్లు మలిసి ఇంత పెద్ద ఎంత బాగా కాస్తాయి అని అనుకోలేదు. అసలు తింటే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. ఇంటి ముంగల ఇలా తినే పండ్లు చెట్లు పెంచుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.